ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను పందెం కోడి మాంసం ఫ్రై చూపిస్తాను. మనం కర్రీ చేసాను కదా, ఇప్పుడు ఫ్రై చేసిన. ఇట్లా ముక్కల కింద కట్ చేసుకున్న మాంసంలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ పసుపు, వాటర్ వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఒక 5 విజిల్స్ వరకు వేయించుకోవాలి, ఎందుకంటే ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా మాంసం, అందుకనేసి. సో ఇది 5 విజిల్స్ వేయించుకున్నాక నేను మీకు చూపిస్తాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు 5 విజిల్స్ వచ్చేసాక నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్రై, డెఫినెట్గా ట్రై చేయండి. సో వాటర్ అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని కరివేపాకు వేగాక వాటర్తో పలంగా ఉడకపెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోవాలి, దగ్గరికి అంటూ వేగిపోవాలి. అప్పుడు మనం ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము, ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు. అండ్ లాస్ట్గా కరివేపాకు, garam masala, chicken masala and food colour వేసుకొని వేగనివ్వాలి. ఇట్లా మంచిగా వేగాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఫ్రై రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్.